Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఒక్క తెల్ల గులాబీ పువ్వు, ఒక్క ఎర్ర గులాబీ పువ్వు, అంతులేని ఆపేక్షకు ఆనవాలు ఎర్ర గులాబీ, స్వచ్ఛమైన స్నేహానికి సంకేతం తెల్ల గులాబీ. మొదటి మజిలీ. తిరుపతి కొండ ఎక్కుతూ చంద్రగిరి దృశ్యం వద్ద కాసేపాగి వెనక్కు తిరిగి చూస్తే మనము నడచి వచ్చిన బాట అంతా మెలికలు తిరిగిన ఒక పెద్ద చారలా కనిపిస్తుంది. అబ్బా, ఇంత దూరం నడిచామా అనిపిస్తుంది. ఇక నడవవలసిన దూరం కంటే నడచి వచ్చినదే ఎక్కువ అని తోస్తుంది. అలాగే ఈ జీవితమును. ఈ జ్యేష్ఠ బహుళ విదియకు నాకు నాకు ఏబది 5 ఏళ్లు నిండుతాయి. నా జీవయాత్రలో మొదటి మజిలీ ఇది. అబ్బా, ఎన్ని కొండలు దాటాను, ఎన్ని లోయల్లో విశ్రమించాను. కొంతమేర స్నేహితులతో ఆడుతూ పాడుతూ చకచకా నడకసాగింది. కొంతమేర, ఎంతో మేర ఏ తోడూ లేక ఒక్కడనే కాళ్ళీడ్చుకుంటూ ముందుకు వెళ్ళవలసి వచ్చింది. కొన్ని రాత్రులు నక్షత్రాలే త్రోవచూపాయి. చాలా దూరం నలిగిన బాటనే యాత్ర సాగినా అప్పుడప్పుడు మాత్రం మలుపు అవతల ఉన్న సుందర దృశ్యంలో లీనమైపోవాలనే ఆతృతతో అడ్డదారిన రాళ్లపై పరుగులెత్తాను. కాలుజారి నల్లరాతిని తలమోదుకుంది. రక్తం కారుతున్న నుదురు తుడుచుకుంటూనే రమ్యాలోకనం. నా చిన్నతనంలో మా హైస్కూలుకు కాలేజీకి కలిసి ఏటేటా జరిగే స్పోర్ట్స్లో రన్నింగ్ రేస్ చూచాను ఒక ఏడు. పందెం ప్రారంభమైన 2 నిమిషాల్లోనే ముగ్గురు విద్యార్థులు తతిమ్మా వారినందరినీ వెనక్కు తొక్కి ముందుకు సాగారు. ఇక కాసేపటిలో ఆ మిగతా వారంతా పరుగెత్తడం మానివేశారు. గెలుస్తూన్న ఆ ముగ్గురిలో ఒకతను అవలీలగా మరీ ముందుకు సాగిపోయాడు. రెండవతను గట్టి ప్రయత్నం చేసి అతన్ని సమీపించాడు. మూడవ అతను మరీ దూరాన ఉన్నాడు. కాని ఇంకా పరిగెత్తుతూనే ఉన్నాడు. మొదటి ఇద్దరూ గమ్యస్థానం చేరగా పిల్లలంతా వారిని పేరు పెట్టి పిలుస్తూ వారి గెలుపుకు హర్షధ్వానాలు చేశారు. మూడవతను మరీ దూరాన ఉన్నాడు. కాని ఇంకా పరిగెత్తుతూనే ఉన్నాడు. అతన్ని చూచి చప్పట్లు కొడుతూ పిల్లలంతా హేళన చేశారు. కాని అతను లక్ష్యపెట్టక ఇంకా పరుగెత్తుతూనే ఉన్నాడు. అతను గమ్యస్థానానికి ఇంకొక 50 గజాల దూరాన ఉండగా ఆ స్పోర్ట్స్లో తర్వాతి అంశం స్లో సైకిల్ రేస్ ప్రారంభించారు. అప్పుడు తెలిసిందతనికి ఆనాటి రన్నింగ్ రేస్లో రెండే బహుమతులని, మూడవ బహుమతి లేదని. కుప్పకూలినట్టు కూలిపోయాడతను.
నేను గబగబా అతని వద్దకు వెళ్ళి అతని పక్కన కూర్చుని అతని చేయి నా చేతుల్లోకి తీసుకున్నాను. ఆయాసంతో వగురుస్తూ కళ్ళు మూసుకొని ఉన్న అతను నా చేయి తాకినంతనే కళ్ళు విప్పి, ఆయాసంతో వగురుస్తూ కళ్ళు మూసుకునున్న అతను నా చేయి తాకినంతనే కళ్ళు విప్పి నా వైపు చూచి చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వు నాకొక గుణపాఠమయ్యింది. జీవితమే ఒక రన్నింగ్ రేస్. అందరికీ మొదటి రెండు స్థానాలు ఎలా వస్తాయి? మూడవ బహుమతి లేదాయ్. కాని యత్నం ముఖ్యం. ఫలం ఎలా పరిణమించినా మనం పాటింపకూడదు అని తెలుసుకున్నాను. ఏది చేసినా చాలా బాగా చెయ్యాలి. మనస్సుంచి కృషి చెయ్యాలి. మన కృషి ఎంతో అందంగా ఉండాలి. కౌశల్యంతో చేసిన కృషే యోగమనిపించుకుంటుంది. ఒక్కొక్కప్పుడు ఎంతటి తీవ్రమైన కృషి, ఎంతో మనసారా చేసిన కృషి ఫలించకపోవచ్చు. మనం బాధపడకూడదు. కొండ విరిగి నెత్తిమీద పడ్డా లక్ష్యపెట్టకూడదు. ఇది నేర్చుకోవడానికి నాకు 40 ఏండ్లు పట్టినది. ఒకానొక తీవ్రమైన ఆఘాతము నుండి తేరుకుంటూ నాలో నేను ఇలా అనుకున్నాను: There is no passion in me now, only a great peace. Universes may tumble, cracking the very firmament with their fall. But I can stand aloof and watch catastrophes quite unperturbed, like a lonely seagull that watches giant ships go down, position, fame, and power. The ugly race for secular advantage, these do not affect me. Only the pain of misunderstanding still hurts, still hurts. అవును, మనిషికి మనిషికి మధ్య మరి కాస్త అన్యోన్యత ఉండాలి. దొంగలున్నారు జాగ్రత్త అనే హెచ్చరిక చూడ్డంతోనే మన జేబులను గట్టిగా పట్టుకొని ఈ పక్క ఆ పక్క ఉన్న ప్రయాణికుల వైపు సందేహిస్తూ చూడ్డం మానుకోవాలి మనం. ఆ క్షణమే వారూ అలాగే మనకేసి చూస్తున్నారేమో. ఈ అపనమ్మకం ఎప్పటికి పోతుందో? నా జీవితంలో మాత్రం నన్ను అందరూ వింతగా విశ్వసించారు. కులగోత్రాలు విచారించకుండా ఎంతో పరాయి వాళ్ళు కూడా నా మాట నమ్మారు. ఇది గొప్ప అదృష్టమే. ఇతనితో చెబితే ఈ పని తప్పకుండా అవుతుంది అని నమ్మకం కలిగించాను, పెద్దవారిలోనూ చిన్నవారిలోనూ కూడా. అనేక విషయాల్లో నా చర్యలను తీవ్రంగా ఖండించేవారు సైతం తాము తప్పకుండా కావాలి అనుకున్న పనికి నన్ను పురమాయించడం పరిపాటైపోయింది.
ఇక నా 5 ఏళ్ల మేనల్లుడు కృష్ణాజీ మరీను. తనకు ఏది కావలసినా నన్నే అడుగుతాడు. రంగు పెన్సిలు మొదలుకొని రామడోలు వరకు ఏదైనా సరే మామయ్యను అడిగితే చాలు, ఇట్టే లభిస్తుంది తనకు అనే నమ్మకం కలిగింది ఆ చిన్నారి మెదడులో. రాత్రివేళ చల్లగాలికి పై డాబా మీద అతన్ని నా ఒళ్ళో పెట్టు కూర్చుండగా ఉన్నట్టుండి, మామయ్య ఆ నక్షత్రాలు తెచ్చియ్యవు నాకు అంటాడేమో. అప్పుడు నేనేమి చెయ్యగలను అనుకుంటూ ఉంటాను. సర్వశక్తిమంతుడు తన మామయ్య అనే అతని నమ్మకం వృథా అయితే ఎలా? నిజానికి నక్షత్రాలు నా ఒళ్ళో రాలిన సమయాలు ఉన్నాయి. కలలోనైనా సాధ్యం కాని సంఘటనలు జరిగాయి ఈ జీవితంలో. ఏ విధంగా చూచినా నా జీవిత ప్రాంగణంలో అడుగుపెట్టడానికి ఏ మాత్రమూ వలను కాని వ్యక్తులు ప్రవేశించారు నా జీవితంలోకి. చీకటింటిలో దీపం పెట్టడానికి. ఎన్నేళ్ల క్రితమో స్నేహితుడన్నట్టుగా మనసారా వాంఛించిన విషయం నిజం కాక తప్పదు. ఎంత ప్రేమ అనుభవించాను సంస్కృత కావ్యాలు చదువుతూ ఉంటే. అతిశయోక్తి ఉత్ప్రేక్షగా కనిపించే అతి సుకుమారమైన, అతి లలితమైన, అతి గాఢమైన ప్రేమస్పర్శ అనుభవింపగలిగాను ఈ జీవితంలో. కాని ఈ అపరిమితానందానుభూతి ఎంత ఉత్కృష్టమైనదైనా అది అనిత్యమని మరువలేకపోయాను. Ecstasy must be paid for. Its inevitable price is that it comes to an end. అయితే అచ్చపు అమృతాన్ని ఆస్వాదించిన కొన్నాళ్లకే కాలకూట విషమూ రుచిచూచాను. రుచి చూడక తప్పినది కాదు. విధిలీల అటువంటిది. ఎందుకీ బ్రతుకు అనిపించింది ఆ ఘడియ. వాయువేగంతో పరువెత్తుపోతున్న రైలుబండి తలుపు కాస్త తెరుచుకొని శూన్యంలోకి అడుగుపెట్టితే చిటికెలో బాధ తీరుతుంది. ఎంతో ధైర్యం కావలసి వచ్చింది ఆ నిమిషం. చనిపోవడానికి కాదు, బ్రతుకుతూ ఉండడానికి. మళ్ళా ఆశాలత, మళ్ళా కొత్త చిగురు. శిథిర శిశిరమ్ములో తొలి వసంతం తొంగిచూచింది. నేనొక కొత్త మనిషిని. ఆనందం అనుభవించాను, ఆనందం పంచిపెట్టాను. సంఘంలో, సాహిత్యరంగంలో, లలిత కళా ప్రపంచంలో నాకొక వ్యక్తిత్వం కలిగించారు సహృదయులు. అంతేకాదు, దైవదత్తమైన నా సహజ ప్రతిభను వెల్లడి చేయడం కంటే ఎన్నో రెట్లు ఎక్కువ ముఖ్యమైనది కవులు, గాయకులు, చిత్రకారులు అయిన ఇతరుల ప్రతిభను లోకానికి తగురీతిని వెల్లడి చేసే మహదవకాశం కలిగింది నాకు. ఏ పురాకృత సుకృతం వల్లనో.
అది కళానిధులతో, మంత్రివర్యులతో, నాట్యాచార్యులతో, నటనటీమణులతో, చిత్రకళా నిపుణులతో, ప్రఖ్యాత విమర్శకులతో కిటకిటలాడుతున్న బ్రహ్మాండమైన పౌర మహాజనసభ. మద్రాస్ మేయర్ కోరగా ప్రధాన న్యాయమూర్తి శ్రీ రాజమన్నార్ నా చేతిలో ఉన్న 16 కాసుల సింహతలాట ఆభరణాన్ని అందుకొని పుష్పాలంకృత పీఠమునలంకరించియున్న నాట్య కళానిధి శ్రీ వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రివారి మణికట్టున తొడిగారు. సమకాలిక లలిత కళాభిజ్ఞులందరి తరఫున ఆ కూచిపూడి నాట్య కళోద్ధారకునికి ఈ మర్యాద చేయించే భాగ్యం నాకు లభించింది. ఎంతటి పుణ్యం! ఆ రోజుల్లో నా కలము వింతగా సాగినది. ఎన్ని కథలు, ఎన్ని నాటికలు, ఎన్ని విమర్శలు! నా కచదేవయానిలో దేవయాని అంటుంది, కచమయమైన ఈ ప్రదేశాన్ని ఎలా విడిచి వెళుతానంటావు కచ? నా కచ కచ, కొంచెం జ్ఞప్తికి తెచ్చుకో. మన జంట హృదయాలను తనలో కలుపుకున్న సెలయేరు నీ ప్రయాణానికి సెలవిస్తుందా? అదుగో మ్రోత వినబడుతూనే ఉన్నది. వద్దు వెళ్ళొద్దు అంటూనే ఉన్నది. కచా నా కచా. తోటమాలిలోని నా తోటమాలి తనను ప్రేమించిన రాజకుమార్తె తనకిచ్చిన ముద్దుటుంగరం కేసి తన ఎర్రని కళ్లతో అలాగే చూస్తూ ఉంటాడు. తన తోటలోని పువ్వులన్నీ నిద్రపోతాయి. తన తోటలోని పక్షులన్నీ నిద్రపోతాయి. మేలుకొని మేలుకొని పెంపుడు లేడి అతని పాదాలపైన తలవాల్చి నిద్రపోతుంది. కాని తోటమాలికి మాత్రం నిద్రలేదు. ఉదయభానుని చూస్తూ వజ్రపు టుంగరంతో తన ఎర్రని కళ్లను తుడుచుకుంటూ ఉంటాడు. ఇప్పటికీ ఎప్పటికీని తోటమాలి. ఈ తోటమాలే రాజకుమార్తె రూపాన్ని చంద్రశిలా ప్రతిమగా చిత్రిస్తాడు. వారిద్దరూ కలిసి ఆడుకున్న వాగులో, నదీ గర్భాన, తాను నెలకొల్పిన చలువరాతి మందిరంలో. ఇది తెలిసిన రాజమాత అక్కడికి వస్తుంది. రాజమాత ప్రవేశింపరాని స్థలం లేదు. కాని ఇక్కడ మాత్రం బెదురుతూ బెదురుతూ హృదయాన్ని అరచేతిలో ఒత్తి పట్టుకుని మందిరంలో ప్రవేశిస్తుంది ఆమె. పైనున్న గవాక్షము నుండి రెండు జంట కిరణాలు వెలుతురు బాణాలలా వేదికపైకి ప్రసరిస్తున్నాయి. ఆ వెలుతురుకు ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది రాజమాత.
కళ్ళు విప్పిచూచింది రాజమాత. వేదికపైన ప్రతిమ లేదు. జీవకళ ఉట్టిపడుతున్నదనుకున్న తన కూతురి విగ్రహం లేదు. విగ్రహము ఉండవలసిన చోట గుండ్రని కాంతిలో ఉన్నవి రెండు దోసిళ్ల పారిజాతపు పువ్వులు. దగ్గరకు వెళ్ళి చూచింది రాజమాత. తెల్లటి రేకులపైన మంచు ముత్యాలు, 1000 కన్నీటి చుక్కలు. పారిజాతపు గొట్టాలన్నీ ఆమెకేసే చూస్తున్నాయి, 1000 ఎర్రని సూది మొనలలాగా. రాజమాత పెదవులు అదరినవి. ఇంతటి త్యాగమా అన్నది రాజమాత.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.